Hi friends, welcome to our channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకుతో పప్పు ఎలా చేయాలో చూసేద్దామండి. చాలా ఈజీగా తొందరగా కూడా చేసుకోవచ్చు. అంతకన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనము ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనము మునగాకుని బాగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పు వేసుకొని నీళ్ళు పోసుకొని కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ లీటర్ దాకా వాటర్ వేసుకోవాలి. అలాగే ఇరవై పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, ఒక కప్పు మునగాకుని వేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు రెండు, రుచికి సరిపడా ఉప్పు, ధనియా పౌడర్ కొద్దిగా, పసుపు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని తర్వాత విజిల్ కూడా ఫిట్ చేసుకొని స్టవ్ అంటించుకొని హై ఫ్లేమ్లోనే త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేలాగా మనము దీన్ని ఉడికించుకోవాలి. మునగాకు తింటే చాలా మంచిదండి. రక్తహీనత ఉండే వాళ్ళు కూడా తినచ్చు. బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుందంట. ఎవరైనా కూడా తినవచ్చు. ఇలా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ పోయినాక మూత తీసేసి దీంట్లోని వాటర్ని సపరేట్గా వంపేసుకోవాలి. అలా వంపేసుకోవడం వల్ల మనకు వెనుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా వంపేసుకొని తర్వాత పప్పు గిత్త తీసుకొని బాగా వెనిపేసుకోవాలి. లేదంటే స్మాషర్తో కూడా మనము స్మాష్ చేసుకోవచ్చు. ఇలా వెనిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ వంపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకొని ఇందులోకి పోపుకి జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే సన్నగా కట్ చేసిన ఆనియను, కొద్దిగా కరివేపాకు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి రెండు ఎండుమిర్చి, కొద్దిగా దంచిన వెల్లిపాయ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పును వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో మనము ఫైవ్ మినిట్స్ దాకా ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో హెల్త్కి మేలు చేసే మునగాకు పప్పు రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీ అండ్ హెల్దీ. ఇంకా మనం దీన్ని సర్వ్ చేసేసుకోవడమే. నా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.